ఒకరోజు ఒక నక్క నది తీరాన కూర్చొని బోరుమని ఏడుస్తోంది. అది విని చుట్టుపక్కల కన్నాల్లో ఉన్న పీతలు బయటికి వచ్చి నక్కని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాయి. అయ్యా, నన్ను నా బృందంలోని వేరే నక్కలన్నీ అడవిలో నుంచి తరిమేశాయి అని ఏడుస్తూనే సమాధానమిచ్చింది నక్క. పీతలు జాలిగా ఎందుకలా జరిగింది అని అడిగాయి. ఎందుకంటే ఆ నక్కలన్నీ మిమ్మల్ని తినాలని పన్నాగమాడాయి. నేను వద్దన్నాను. మీలాంటి చక్కని జీవాలను అవి ఎలా తినాలనుకున్నాయి అంది నక్క. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు అని అడిగాయి పీతలు. తెలీదు. ఏమైనా పని చూసుకోవాలి అని దీనంగా జవాబిచ్చింది ఆ నక్క. పీతలన్నీ కలిసి ఆలోచించాయి. మనవల్లే దీనికి కష్టం వచ్చింది, మనమే ఆదుకోవాలని నిర్ధారించాయి. వెళ్ళి నక్కకు తమకి కాపలాగా ఉండమని అడిగాయి. నక్క నక్క దబుక్కున ఒప్పుకొని కృతజ్ఞతలు తెలిపింది. రోజంతా పీతలతో ఉండి వాటికి కథలు కబుర్లు చెప్తూ నవ్విస్తూనే ఉంది. రాత్రయి పున్నమి చంద్రుడు ఆకాశంలోకి వచ్చాడు. నదీ తీరమంతా వెన్నెలతో వెలిగిపోయింది. ఆ చక్కని వెన్నెల్లో మీరు ఎప్పుడైనా విహరించారా? చాలా బావుంటుంది అని నక్క పీతల్ని అడిగింది. భయం కొద్దీ ఎప్పుడూ వాటి కన్నాలను దాటి దూరం వెళ్ళలేదని చెప్పిన పీతలన్నీ నక్క వెంటనే తీసుకొని వెళ్దామని నిశ్చయించుకుంది. నేనుండగా మీకు భయమేంటి అని నక్క నచ్చజెప్పడంతో పీతలు కూడా బయలుదేరాయి. కొంత దూరం వెళ్ళాక నక్క మూలగడం మొదలుపెట్టింది. పీతలన్నీ ఆశ్చర్యంగా ఏమైందో అని చూస్తుండగా హఠాత్తుగా అడవిలో నుంచి చాలా నక్కలు బయటికి వచ్చి పీతలపై పడ్డాయి. పీతలు బెదిరిపోయి అటూ ఇటూ పరిగెత్తడం మొదలుపెట్టాయి. కానీ నక్కలు చాలా పీతల్ని దిగమింగేశాయి. ఎలాగోలాగా ప్రాణాల్ని కాపాడుకున్న కొన్ని పీతలు అతి కష్టంగా వాటి కన్నాలను చేరుకొని టక్కగల నక్క చేసిన కుతంత్రం తలుచుకొని చాలా బాధపడ్డాయి. దుష్టులతో స్నేహం చెడుకే దారితీస్తుందని వాటికి అర్థమైంది.